నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి సేద్య పెద్దల ధరలు అనేవి ఉంటున్నాయి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే అయితే మన ఛానల్లో కొన్ని రోజుల నుంచి వీడియోస్ అయితే చేయట్లేదు. ఒక వన్ మంత్ పైన అయిపోయి ఉంటుంది వీడియోస్ అయితే పెట్టలేదు. దానికి కారణం ఏంటంటే మనకు బైక్ మీద నుంచి స్కిడ్ అయిపోయి కింద పడి చేయి ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అవ్వడం వల్ల వీడియోస్ అయితే చేయలేదు ఒక నెల రోజుల నుంచి. అయితే ఇప్పుడు మనకు క్యూర్ అయింది కాబట్టి వీడియో చేయడానికి అయితే ఈరోజు మార్కెట్కి అయితే వచ్చిన. చూద్దాం ఒకసారి రేట్లు అనేవి ఎంత ఉందనేది. ఇంకొకటి ఒక వన్ మంత్ నుంచి అయితే వర్షాలు పడుతూనే ఉన్నాయి. నాలుగు వారాల నుంచి నాలుగు శనివారాలు ఆల్రెడీ వద్దాం అనుకున్నా ఏదోలాగా, కానీ వర్షాలు బాగా పడడంతో రాలేకపోయినా. అందుకే ఒకసారి రేట్లు అనేవి ఎంత ఉన్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. రైతుల దగ్గర అయితే ఈరోజు అయితే ఎండ కొడుతుంది మార్కెట్లో. ఈ గిత్తలు ఏం చెప్తున్నా అనేది అడుగుదాం. సరే, పెద్ద సైజు గిత్తలు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? లక్ష నలభై వేలు చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయి? అన్ని పళ్ళు వేసినాయి. ఇప్పుడు వచ్చేసి లక్ష నలభై వేలు చెప్తున్నా అంటే అన్ని పళ్ళు వేసినాయి అంటుండు. ఇద్దరు మార్కెట్ అయితే వచ్చినాయి. ఎవరన్నా? నాగర్కర్నూలు. నాగర్కర్నూలు నుంచి వచ్చిండ్రా? ఎప్పుడు నైట్ వచ్చిండ్రా మార్నింగ్? నాలుగు గంటలకు వచ్చిండ్రా? వ్యాపారం రైతు? రైతులేనా? ఏమేం పని చేసినాయి? సేద్యం పని మొత్తం బండి అన్ని చేసిన. ఓకే సార్, పోనీ మరి రేపండి. నోటే లేదా? ఇతను అయితే నోటే లేదంట. నాగర్కర్నూలు పక్కల ఊరేది పెద్ద ముద్దునూరు. ఓకే, పెద్ద ముద్దునూరు అంటే ఇతను వచ్చేసి పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చింది. పళ్ళ అయితే అన్నీ వేసాయి ఎద్దులు. ఇలా పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చినాయి. తెల్లారుదాం నాలుగు గంటలకు వచ్చిందండి ఎద్దులు. అన్న అడిగారు ఎవరన్నా? లక్ష ఇరవై వరకు అడిగాను. లక్ష ఇరవై వరకు అయితే అడిగాను. పెబ్బేరు మార్కెట్ నాగర్ కర్నూలు నుంచి వచ్చిందంటే వీళ్ళు. ఇక్కడ కూడా ఉన్నాయి గిత్తలు. అడుగుదాం సరే రేటు. బ్రదర్ ఏం చెప్తున్నా రేటు? ఒకటి ఇరవై చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయి? నాలుగు పళ్ళు ఉన్నాయి. నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయంటే ఒకటి ఇరవై చెప్తుండు. ఎవరు? మల్లకల్. మల్లకల్ అంటే గద్వాల జిల్లా వస్తుంది కదా, గద్వాల జిల్లా మల్లకల్ అంటే వీళ్ళది. అడిగారు ఎవరన్నా? ఎంతవరకు అడిగారు? ఒకటి పది వరకు అడిగారు. మీరు ఎంతకి అనుకున్నారు? ఒకటి ఇరవై. సార్ పోనీ మరి Nine three nine two three seven double three
Three seven double three nine four.
nine four. ఇప్పుడు మీరు లైవ్లో ఎవరైనా చూసుకోవాలి ఒకవేళ కావాలనుకుంటే ఈ గిత్తలో ఒకసారి కాల్ చేయండి. కానీ పెబ్బేరు మార్కెట్లో ఉన్నాయి. సేద్యం అయినా అయినా ఓకే. ఏం పని చేసినా ఎక్కువ? పొలం పనేనా? మళ్ళీ మెడలు అరగలేదు ఎందుకు దీనికి?
లేటా ఒక రెండు నెలల పొలం పని.
ఆహా, ఓకే. మళ్ళీ అందరికి వచ్చేసి మార్కెట్కి అయితే వచ్చింది. ఇరవై వరకు. అన్న ఏం చెప్తున్నా రేటు? ముప్పై వేలు. ఎన్ని పళ్ళు ఉన్నాయి? అన్ని పళ్ళు వేసినా? ఎవరు ఎవరు? కొమ్మిరెడ్డిపల్లి, కన్నేరు మండల, కన్నేరు మండల కొమ్మిరెడ్డిపల్లి. మొత్తం అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే బాగానే వచ్చినాయి ఫస్ట్. గత ఒక నెల రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, కారణంగా అయితే రాలేదు. రేటు కూడా ఎంత ఉందని ఒకసారి అడుగు. ఏం చెప్తున్నా రేటు? అతడా అలా అటు పోతుండు. ఓకే, ఇప్పుడు వచ్చేసి రేట్ అయితే చెప్పడానికి ఇంట్రెస్ట్ లేనట్టు. ఇక్కడైతే ఇదైతే వ్యాపారం అవుతుంది. గీత అయితే వ్యాపారం చేస్తుంది ఇక్కడ. వ్యాపారం అయితే అయిపోయింది. ఇది పెద్ద సైజు మార్కెట్ అయితే ఎక్కువగా వ్యాపారస్తులు ఎక్కువ. మన వ్యూవర్స్ చాలా మంది వన్ మంత్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు కాబట్టి కొద్దిగా డల్ అయిపోయింది. అయితే కొద్దిగా చూడట్లేదు వీడియోస్. మార్కెట్ అయితే వచ్చింది. అన్న ఎవరు అన్న మీవేనా? ఏం చెప్తున్నా? రెండు రెండనా? రెండు యాభై. ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
ఇది నాలుగు, అది అన్నీ.
అదే అన్ని పళ్ళు వేసింది, ఇది నాలుగు పళ్ళు. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి. Nine triple zero
Eighty five
eighty five eighty five six zero six eight.
six zero six eight.
రెండు జోడేనా ఇవి?
రెండు జోడి ఒకటి అడుగుతున్నారు, దాన్ని అడుగుతున్నారు, దీన్ని అడుగుతున్నారు.
సపరేట్ సపరేట్ అవుతుందా? ఎవరన్నా? ఎవరు?
రాయన్.
రాయనపల్లి, పానగల్ మండలం రాయనపల్లి గ్రామం వచ్చేసి వ్యాపారస్తుడు. సార్ కావాలనుకున్న వాళ్ళైతే మీరు లైవ్లో చూసి ఎవరైనా ఉంటే ఇతను కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మీరు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చింది. సపరేట్ సపరేట్ అడుగుతున్నాను. జోడు లెక్క అయితే అడగట్లేదు. ఇంకా బాగుంది కాబట్టి సపరేట్ అడుగుతున్నాను. రెండు లక్షల పైన వీటి ధర వచ్చేసి ఇద్దరు మార్కెట్ వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు? నెక్స్ట్ గిత్తలు అయితే చూపిస్తాను.
అడుగుదాం,
గిత్తలు ఏం చెప్పాను అన్న రేటు ఇవి?
ఒకటి యాభై అన్న.
ఒకటి యాభై ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అన్ని పళ్ళని.
అన్ని పళ్ళేనా? ఎవరు?
కొత్త పల్లి.
పాతపల్లి. ఇక్కడ పెబ్బేరు పక్కన, పెబ్బేరు పక్కల పాతపల్లి అంటే
నిజంగా ఫోన్ చేసి ఇక్కడ మళ్ళా
ఇవైతే వ్యాపారం అయితే వాళ్ళు
ఆ ఎంత తెలుసు ఎంత వేసుకుని ఎంత ఎంత చెప్పాను అన్నాడు. ఎంత తెలుసు మాట్లాడ మాట్లాడు.
ఎద్దులు అయితే మార్పిడి చేసుకుంటారంట. ఒక దగ్గర ఎద్దులు ఉన్నాయంట, అవి వేసి వేరే ఈ ఎద్దులు తీసుకుంటే ఎంత చెప్తారో చెప్పండి రేట్ అన్నట్టుగా అయితే అడుగుతున్నారు వాళ్ళు. ఇవి వచ్చేసి వ్యాపారస్తులు. ఇవి వ్యాపారస్తులు మార్కెట్లో కొద్దిగా అలాగ ఉంటాయి చూడడానికి, ఎందుకంటే ముస్తాబ్ చేస్తారనమాట ఎక్కువగా. అంటే మార్కెట్ అయితే ఈరోజు కొద్దిగా రష్గానే ఉంది.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నెక్స్ట్ వీడియోస్ మీకు ప్రతి ఒక్క నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీకు గేదెలు అనేది ధరలు ఎంత ఉందో ఒకసారి లైవ్ అయితే చేసి చూపిస్తాను.